Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 5వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 5వ వాక్యాన్ని చదువుదాం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ 23వ కీర్తన మరి దావీదు మహారాజు రాసినట్లుగా మనకు తెలుసండి. మరి ఈ యొక్క కీర్తన మనం ఎన్నోసార్లు కూడా మనం ధ్యానించుకుంటున్నటువంటి కీర్తనే, బాగా మనకు పరిచయమైనటువంటి కీర్తనే. అయినప్పటికీ కూడా ఈ రోజున మరొకసారి పరిశుద్ధాత్మదేవుడు మన వినికిడిలోనికి ఇదిగో ఈ వాక్యాన్ని తీసుకుని రావటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క 5వ వాక్యంలో నూనెతో నా తల అంటియున్నావు అనే ఈ మాటను మనం చూస్తూ ఉన్నామండి. గమనించండి నా దేవుని బిడ్డలారా, నూనెతో తల అంటియున్నావు అంటే దావీదు యొక్క తల ఎవరు నూనెతో అంటి ఉన్నారు? దావీదు తల మరి ఎవరు ఎందుకు అంటి ఉన్నారు అనని మనం ఆలోచించినప్పుడు దావీదు అక్కడ అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అని తన జీవితంలో ప్రభు చేసిన కార్యాలన్నీ చెప్పుకొని వస్తాడండి. పచ్చిక కలిగిన చోట్లకి ఆయన ఇదిగో ఈ దావీదును నడిపించాడని, అలాగనే శాంతికరమైన జలములలో ఇదిగో నడిపించినట్లుగా, మరి నెమ్మదిని సమాధానాన్ని అనుగ్రహించినట్లుగా మరి ప్రభు చేసిన కార్యములను వివరించుకుంటూ ఈ 5వ వాక్యములో నూనెతో నా తలను అంటి ఉన్నాడు అనని ఈ వాక్యాన్ని మరి చెప్తున్నాడండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఈ నూనెతో తల అంటి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించినప్పుడు మరి మామూలు నూనె కదండి, నూనె అభిషేకానికి సాదృశ్యం. నూనె అభిషేకానికి సాదృశ్యం. గమనించండి, దావీదు కంటే ముందుగా సౌలు రాజుగా ఉన్న దినాలలో, ఇజ్రాయెల్ ప్రజలకు సౌలు రాజుగా ఉన్నటువంటి దినాలలో ప్రభు అట దావీదును రాజును చేయటానికి ఆయన ఏర్పరచుకున్నాడు, ఆయన కోరుకున్నాడు. అందుకనే యెషయిని తన ఇంటికి పంపించి దావీదును తన తండ్రి ఎదుట, తన అన్నదమ్ముల ఎదుట నూనెతో మరి అభిషేకించాడండి. అదే ఇప్పుడు దావీదు మరి తన జీవితంలో జరిగినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఇదిగో జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యాన్ని విన్నటువంటి మనము కూడా చూడండి, మనల్ని కూడా దేవుడు ఒక అభిషేకాన్ని మన మీద ఆయన ఒక అభిషేకంతో మన మధ్యలోనికి మన మీదకి రావాలని ఆయన ఇష్టపడుతున్నాడండి. కనుక నా దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అభిషేకాన్ని మనం పొందుకోవాలి, దేవుని యొక్క ఆత్మను మనం పొందుకోవాలి. దావీదు పొందుకున్నట్లుగా, దావీదు అభిషేకించబడినట్లుగా మన తలను కూడా ఇదిగో ప్రభు నూనెతో అంటాలి. కనుక ఈ యొక్క ఉదయకాలం మందు ఈ మాటలు వింటున్నటువంటి మనము కూడా దేవుని చిత్తానికి మనం అప్పగించుకొని ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రములు నాయన. అయా దావీదును నా తండ్రి అయా నూనెతో అంటిన దేవుడివి నా ప్రభా. ఇదిగో నాయన అయ్యా మమ్మల్ని కూడా నా ప్రభా ఈ ఉదయకాలమందు నా తండ్రి నైనా అయ్యా నూనె అనబడుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేకము చేత నా ప్రభా మా తలను మీరు అంటమని ప్రార్థిస్తూ ఉన్నా. అయా ప్రతి వారిని కూడా నా ప్రభా నీ ఆత్మచేత మీరు నింపి రాబోచున్నటువంటి దినములలో నీ కొరకు నా ప్రభా మేము సిద్ధపడుటకునైనా మీరు కృపనిమ్మని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.